ఇప్పుడు మేము చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే, వీలున్నంత వరకు మీ కాయిన్స్ అమ్ముకుంటూ దాచుకోండి. ఒకప్పుడు బిట్ కాయిన్ని రో పది రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు అమ్మేసుకున్న వాళ్ళు ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అది కూడా యాభై మూడు లక్షలకి వెళ్ళి పదమూడు లక్షలు పడి మళ్ళీ ఇప్పుడు ముప్పై లక్షల దగ్గరలోకి మళ్ళీ వెళ్తుంది. ఇది క్రిప్టో అంటేనే అప్ అండ్ డౌన్ ఉంటుంది. కాబట్టి మీరు ఓపికగా మీ దగ్గర ఉన్న కాయిన్స్ అర్జెంట్గా అమ్మేసుకోకండి. అవసరాలు చాలా ఉంటాయి, కానీ ఆపదలో కాపాడాలంటే అవి మీ దగ్గర ఉండాలి, అవి దాచుకోండి. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం మరికొద్ది నెలల్లోనే మన కాయిన్ ఇంకా మంచి రేటుకి వెళ్తుంది, అప్పుడు దాచుకోండి. లేదు ఇప్పుడు అర్జెంట్ అవసరం ఉంది, ఇప్పుడు నేను ఇస్తున్నాను, మీరు అమ్మేసుకోవచ్చు. నేను ఆపమని అనలేదు, ఆపుకుంటే మీకు మంచిది అంటున్నాను. మీ దగ్గర ఉన్న ఏ కాయిన్లో ఒక్క కాయిన్ కూడా కంపెనీ తీసుకోదు. మీలో మీరు ఎవరికైనా ఇచ్చేవారు డబ్బులు ఇవ్వకపోతే అది మీరు చూసుకోవాలి లోకల్ ఎక్స్చేంజ్లో. కానీ కే ఎక్స్చేంజ్లో అలా ఉండదు. మీ కాయిన్స్ ఎవరు కొనుక్కున్నా మీకు ఆటోమేటిక్ డబ్బులు వస్తాయి. అలాగే కే ఎక్స్చేంజ్లో ఇది వరకు అమ్ముకున్న డబ్బులన్నీ ఇప్పుడు ఇచ్చేస్తున్నాను, రెడీ చేయమని చెప్పాను, అది కూడా నేను చెప్తాను. అమ్ముకున్న తీసుకోవచ్చు, లేదా మళ్ళీ కావాలంటే కొనుక్కోవచ్చు, క్యాష్ తీసుకోవచ్చు, లేదంటే కాయిన్స్ కొనేసుకోవచ్చు. అది అది ఇస్తున్నాను, ఎందుకంటే మీ కాయిన్స్ వెళ్తున్నాయి కాబట్టి మీకు డబ్బులు రావాలి కాబట్టి అది కూడా ఇచ్చేస్తున్నాను నేను. కాబట్టి తొమ్మిది రకాల నాన్ స్టాకబుల్తో ఇప్పుడు ముందుకు వచ్చాం. అందులో ఆ మైనీడ్స్ అనేది వైపే ధర చేసేది మాత్రం మీ ఊహకందని నాన్ స్టాకబుల్ తీసుకొచ్చి మీ ముందు పెడుతుంది, మన ఊహ కూడా అందదు, అంత ఎక్కువ వస్తుంది. ఇక తర్వాత ఆ కేవలెట్ని ఇంటర్నేషనల్గా పట్టుకెళ్ళి ఈ ఐఫోన్లో కూడా వెళ్ళేటట్టుగా ఇప్పుడు చేయిస్తున్నాను. అది కూడా మీకు ఇచ్చేస్తాను. ఇప్పుడు ఇంటర్నేషనల్ కూడా మీరు వెళ్ళిపోవచ్చు, నేషనల్ కాకుండా. ఇంకా ఫైనల్గా కే వ్యాలెట్లోను మీ గిఫ్ట్లు రాసాను తొమ్మిది. అవి ఎలాగ వస్తాయి, ఏం చేస్తే వస్తాయి, ఎలాగా అనే దాన్ని ఇప్పుడు నేను ఒక లిస్టు దాంట్లో నుంచి ఇస్తున్నాను. దాని క్రైటీరియా ఏంటి, ఈ టీవీ తీసుకోవాలంటే, ఈ గిఫ్ట్ ఈ కార్ తీసుకోవాలంటే, ఈ గోల్డ్ తీసుకోవాలంటే, ఇవి తీసుకోవాలంటే నేను ఏం చేయాలి అని దానికి నేను ఇస్తున్నాను. అది కూడా మీకు అసలు సునాయాసంగా ఉంటుంది, అసలు ఏ కష్టం ఉండదు. మీ దగ్గరున్న కాయిన్స్ని మీరు అమ్ముకుంటే మీకు ఆ గిఫ్ట్లు వచ్చేలాగా, కింద ఉన్న వాళ్ళు అమ్మేసుకుంటే ఆ గిఫ్ట్లు వచ్చేలా చేశాను. అది ఎలాగా అనేది నేను దాని మీద కూడా పీడిఎఫ్ చేసి మీకు ఇచ్చేస్తాను. ఆ పనిలో కూడా నేను ఉంటాను. కాబట్టి వీటిని అర్థం చేసుకొని మీరు ముందుకు సాగి నాతో కలిసి సహకరించండి. ఇన్ని సంవత్సరాలు నేను పన్నెండేళ్ళు కష్టపడి ప్రాజెక్ట్ని రెడీ చేశాను. సంవత్సరంన్నర కష్టపడి మీరు నేను కలిపి ఇంత పెద్ద కంపెనీని చేశాము. ఇప్పుడు ఇంకొక సంవత్సరం మనం అందరం జాగ్రత్తగా కష్టపడి నెట్ట నెట్టారుగా ధ్వజస్తంభంలాగా ఉండిపోద్ది. ఇంక మీరు సహకరిస్తే అది నేను చేయగలను. ఆ శక్తిని నాకుందని నేను నమ్ముతున్నాను. దేవుడు కూడా మనకు అన్ని విధాలా సహకరించి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ నాన్ సైకిల్ పేమెంట్స్ మీకు వచ్చేస్తున్నాయి కూడా. అవి మళ్ళీ ఫస్ట్ తారీఖు తర్వాత వచ్చి మళ్ళీ స్టార్ట్ అయిపోతే మళ్ళీ మీకు వస్తూనే ఉంటాయి అవి. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, విత్ ఇన్ the short పీరియడ్లోనే మీ దగ్గర ఉన్న నాన్ స్టాకబుల్ని డైరెక్ట్గా మీరు ఏదైనా వస్తువులు కొనుక్కోవడానికి వీలుగా ఇస్తున్నాను. గవర్నమెంట్కి ఇవ్వాల్సినటువంటి జిఎస్టీ కానీ ట్యాక్స్ కానీ ఎక్కడ వదిలేకుండా మీకు ఆ కాయిన్స్ మీరు వాడేసుకుంటే అది నేను కడతాను, అవన్నీ అలాగే ఇస్తున్నాను. అలాగే మీ కాయిన్స్, శాలబుల్ కాయిన్స్ చాలా మంది తీసుకుంటున్నారు, ఇప్పుడు ఇంతమంది నుంచి తీసుకుంటున్నారు. అలాగే ఇక మీద కూడా తీసుకుంటారు వాళ్ళు. మన టీవీస్లోను ఆ శాలబుల్ కాయిన్స్ తీసుకుంటాను. అలా కొన్నింటిలో ఆ శాలబుల్ కాయిన్స్ పెడుతున్నాను. వాటి అన్నింటి ద్వారా కూడా మీకు సేల్ అవుతుంది. అలాగే అందరికీ నాన్ స్టాకబుల్ ఇన్కమ్ కూడా వస్తుంది. ఇంకా కొత్తవి ఉన్నాయని నేను చెప్తాను. నేను ఏదైతే ఇంతవరకు ఇది చేద్దాం ఇది చేద్దాం అని నేను చెప్పానో ఒక్క ప్రాజెక్ట్ వదిలేను. మనం అనుకునే భారీ ప్రాజెక్ట్స్ అవన్నింటినీ మీకు చెప్పి మీ నుంచి దాని మీద ఎటువంటి స్పందన ఉందో చూసి అలా స్పందన బాగున్న వాటిలన్నింటినీ ముందుగానే తయారు చేసుకొస్తున్నాను. స్పందన బాగాలేని వాటికి మళ్ళీ దాంట్లో మార్పులు చేర్పులు చేసి మీకు నచ్చే వరకు చేసుకొని వస్తున్న ప్రాజెక్ట్ని అప్పుడు ఇస్తున్న. అందువల్ల ఇవన్నీ మీకు డిలే అనిపించవచ్చు, కానీ ఇది డిలే కాదు.
ఒక కంపెనీ మీకు ఎయిట్ జీ తీసుకొస్తానని చెప్పి ఇప్పటికి ఐదేళ్ళు ఆరేళ్ళు అయిపోయింది, అంటే వస్తుంది, అదే పని చేస్తున్నారు. అలాగే ఒక ఏదైనా సరే ఒక వ్యవస్థ మీకు ఇవి ఇస్తాను అని చెప్తుంది, అది వెంటనే రేపే ఇస్తాను కాదు, దాని టైం వచ్చినప్పుడు తీసుకొస్తుంటారు, అనుకూలమైన వాళ్ళ వాతావరణం ఉన్నప్పుడు తీసుకొస్తారు. అలాగే ఇక్కడ నేను దేని మీద డబ్బులు తీసుకోలేదు కాబట్టి అది వచ్చిన తర్వాతే మీరు వాటిని వాడుకోండి, వాటిని యూజ్ చేసుకోండి అని చెప్తున్నాను. కాబట్టి ఇది కూడా మీరు గమనించండి, కొంచెం సహకరించి మీరు ఏదైతే ప్రొఫైల్ ఉందో అది నింపేయండి. నేను చేయాల్సింది చేస్తాను, మీకు ముందు మళ్ళీ చెప్తాను, ముందు ఒక కాయిన్ ఇస్తాను, మళ్ళీ మీ దగ్గర ఉన్న ఈఎంఐ కాయిన్స్ లేదా మీరు డైరెక్ట్ కంపెనీ దగ్గర కాయిన్స్ కూడా ఇచ్చేస్తాను. ఆ తర్వాత మీరు కొనుక్కున్న కాయిన్స్ డివైడెడ్ బై పన్నెండు చేసి ఇస్తాను. ఆ తర్వాత మీకు వచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇచ్చేస్తాను నేను. అవి ఒక క్రమంలో చేసుకెళ్దాం. నాకు నా పిల్లలు సహకరిస్తారని పూర్తి విశ్వాసంతో ఉన్నాను, ఎందుకంటే నేను వర్క్ చేసేది వాళ్ళ కోసమే. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, నేను నడవ నిలబ కూర్చోవడానికి కూడా లేని పరిస్థితిలో నుంచి ఈరోజు నడుస్తున్నాను. కేవలం నా కంపెనీలో ఉన్నటువంటి నా పిల్లలందరికీ ఇచ్చిన మాట తప్పకూడదు. మళ్ళీ ఇంత మంచి మనసుతో ఇద్దాం అనుకునే వాళ్ళు వస్తారో రారో, వీళ్ళు అనవసరంగా ఇబ్బంది పడకూడదు, నేనే ఎందుకు చేయకూడదు అని చెప్పేసి రాక్షసుల్లా రాత్రి పగలు పనిచేస్తున్నటువంటి మీ ప్రేమ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక తండ్రిగా ఇది నన్ను అర్థం చేసుకోండి అని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇప్పుడు ఆ ప్రొఫైల్ నింపేయండి, నేను బెస్ట్ నెక్స్ట్ వర్క్ ఏం చేయాలో నేను చేస్తాను. అందరూ మన వాళ్ళే, అందరూ మంచి వాళ్ళే, జాగ్రత్తగా చేసుకోండి, చక్కగా వెళ్ళిపోతుంది, కంగారు పడద్దు. ఎవరైనా కంగారు పట్టారు అంటే వారి దగ్గర ఏదో అత్య అత్యాశం మరొకటి ఉంటుంది. అలాంటి వారు కూడా నన్ను క్షమించి నాకు ఈ అవకాశం ఇవ్వండి. ఇప్పుడు నేను ఒక రెండు రోజుల్లోనే హార్డ్లీ త్రీ డేస్లో మీ కాయిన్స్ అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లోపలికి వెళ్ళిపోతే ప్రొఫైల్ పెట్టేయండి. ఎందుకు నేను మళ్ళీ చెప్తున్నాను, ఎందుకు ప్రొఫైల్ ఇచ్చాను అంటే మీ కాయిన్స్ వందేళ్ళు మన తాలూకా రికార్డు ఉండాలి. మీరు ఆ ప్రొఫైల్ చూడండి, ఎవరు పూర్తి నింపలేదు, అందుకే నేను న్యూ ప్రొఫైల్ ఇచ్చి ఇందులో ఫుల్గా నింపేయండి. అబద్ధం రాయొద్దు. మీదే జిల్లా ఆ జిల్లా రాయండి, మీదే నియోజకవర్గం ఆ నియోజకవర్గం రాయండి, మీది ఏ ఆధార్ కార్డు ఉందో ఆ కార్డు మీద నెంబర్ పెట్టండి, మన కార్డు మీద నెంబర్ చెప్పండి, మీది ఏ రాష్ట్రం ఆ రాష్ట్రమే అందులో రాయండి. అబద్ధాలు చెప్పొద్దు, అబద్ధాలు చెప్పడం వల్ల మనకు ఉపయోగం ఉండదు. అది రాసేదండి. రాసినవన్నీ నేను ఇవాళ మళ్ళీ దీన్ని ఫర్జు ఒకసారి ఇప్పుడు చూస్తాను, ఎన్ని ఉన్నాయో చూసి వాటి అన్నింటికి కాయిన్ డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ పెడుతున్నాను. మదర్ కాయిన్ అంటే మీరు ఏదైతే ముందు ఇచ్చారో డబ్బులు దానికి ఇప్పుడు ఒక కాయిన్ ఇస్తున్నాను, అది మీకు డైరెక్ట్ ఎక్స్చేంజ్కి ఇచ్చేస్తాను, అది మీరు అమ్మండి. ఇవాళ చూస్తున్నాను ఆ ఆప్షన్, ఇవాళ రేపు నేను పెట్టేస్తాను ఏమన్నా చూసుకొని. ఇది మీరు నన్ను నాకు అవకాశం ఇస్తే మీకు ఇంకా ఇంకా గొప్పగా తీసుకెళ్తాను. కంగారు పడొద్దు, దానివల్ల నష్టపోతాం తప్ప లాభం ఉండదు. నేను తీసుకున్న ఆ ఐదు వందలు నా సొంత కాయిన్స్, నా కంపెనీ కాయిన్స్ అమ్ముకుని దాన్ని మీకు నాన్ స్టాకబుల్ రూపంలోనూ లేదంటే గిఫ్ట్ల రూపంలోనూ అలాగే గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలోనూ నేను ఇచ్చాను. అంతే తప్పిస్తే నేను నేనేం నాకు వాడుకోలేదు. కానీ నాకు కావాల్సిందంతా నా కొడుకు పేరు నిలబెట్టుకోవాలనుకునేది నా మొదటి నుంచి నా ప్రయత్నం. కాబట్టి డాడీస్ దీన్ని అర్థం చేసుకొని కొంచెం నిదానంగా మీరు మీ కింద వాళ్ళకి కూడా దాన్ని అర్థమయ్యేటట్టు చెప్తారని ప్రతి వ్యక్తి పేరు నేను తలుచుకొని మీకు చెప్తున్నాను అనుకోండి, మీకే చెప్తున్నాను అనుకోండి. దీన్ని సహృదయంతో తీసుకుంటే ఇప్పుడు మనకు తొమ్మిది రకాల నాన్ స్టాకబుల్ ఈ నెల ఇరవై ఐదు లోపు స్టార్ట్ చేసి నేను చూస్తున్నాను, లోపు వచ్చేస్తాయి. మరి తొమ్మిది ఒక ఒకటే నాన్ స్టాకబుల్ వస్తే మనకు అంత ఇన్కమ్ వచ్చింది. మరి తొమ్మిది రకాలు వస్తే అద్భుతంగా ఉంటుంది. మీ శాలబుల్ కాయిన్స్ని కూడా వాడుకొని మన ప్రొడక్ట్ తీసుకున్నా పెడుతున్నాను, చెప్పాను కదా. అలాగా అలాగే మీ దగ్గర నాన్ స్టాకబుల్ కూడా మీద వచ్చినవి విత్ ఇన్ the short పీరియడ్లో మీరు డైరెక్ట్ ఏదైనా షాప్కి వెళ్ళి ఒక చికెన్ సెంటర్ ఆయన నాన్ స్టాకబుల్ కాయిన్స్ ఇచ్చేయండి, ఆ చికెన్ తీసుకోండి, టిఫిన్ తీసుకోండి, ఏదైనా మీరు చేసుకోండి, వాళ్ళకి వెంటనే వాళ్ళకి క్యాష్ వెళ్ళేటట్టుగా నేను చేస్తున్నాను. కాబట్టి ఇదంతా ఒక మంచి ఆలోచనతో చేసే అతిపెద్ద ప్రాసెస్ ఇది. ఈ ప్రాసెస్ని నేను కొన్ని సంవత్సరాలు కష్టపడి చేశాను. పదహారు నెలలు పదిహేడు నెలలుగా వీరు నాతో సహకరించారు. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా తీసుకెళ్తే సూపర్గా మన కంపెనీ వెళ్తుంది. ఒక విద్యార్థి కూడా ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి చదువుకుని ఉద్యోగంకి అయిపోయింది, చదువు అయిపోయిన అన్ని ఉద్యోగం చేసి నేను ఫైల్ పట్టుకుని వెళ్ళొచ్చు. కానీ పరిస్థితులు అలా ఉండవు అక్కడ. అలాగే ఇక్కడ కూడా మీరు కాయిన్స్ అమ్మేద్దామని అనొచ్చు, కానీ అక్కడ కొనుక్కునే వాళ్ళు ఎక్కువ మంది తీసుకొచ్చే పనిలో నేను మీరు ఉన్నాం. అది సూపర్గా వెళ్తుంది. The world number one కాయిన్గా మన కంపెనీ మారిపోతుంది. ఇది గ్యారంటీ, ఇది గ్యారంటీ, వెయ్యి శాతం నేను చెప్తాను. కష్టపడుతున్నా ఊపిరి ఉన్నంత వరకు మీకోసం బ్రతుకుతాను నేను. నన్ను అర్థం చేసుకోండి. మనం మీరు నాకు ఇచ్చినటువంటి ఆ నీరాజనం, తమ్ముడికి ఇచ్చిన నీరాజనం ఎంతో ఆనందంతో దాన్ని స్వీకరించాను. Love you daddies, love you. మళ్ళీ ఇవాళ ఉన్న అప్డేట్స్తో మళ్ళీ రాత్రి మాట్లాడతాను. ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోదాం. Thank you, thank you all. తీసుకోండి, పెద్దలు అర్థమైనా చెప్పండి. ఇప్పుడు ప్రొఫైల్లో మీరు కంప్లీట్ చేసుకొని పెట్టేసుకోండి. నా పని నేను చేస్తాను. ఇవన్నీ వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు ఇచ్చేస్తాను ఇదంతా. Thank you daddies, love you daddies.